రక్షణ ఎలాంటిది అని చెప్పనంటే ఒక తాళం చెవి లాంటిది. చాలా మంది ధనానికి తాళం చెవి అనుకుంటారు రక్షణ, నో. పరలోకానికి తాళం చెవి అనుకుంటారు, నో. రక్షణ దేవుని పోలికలో మనం మారడానికి తాళం చెవండి. హల్లెలూయా. ఏ సారూప్యాన్ని అయితే మనం పోగొట్టుకున్నామో, ఏ లక్షణాలను అయితే మనం పోగొట్టుకున్నామో, ఆ లక్షణాలన్నింటినీ కూడా రక్షించబడిన వ్యక్తి క్రీస్తు ప్రభు ద్వారా సంపాదించుకోగలుగుతాడు. ఒక శిల్పకారుడు ఎలాగైతే శిల్పాన్ని చెక్కడానికి, తన మైండ్లో ఉన్న శిల్పాన్ని చెక్కడానికి ఆ శిల్పకారుడు ఏం వాడతాడు? సుత్తి, శానం. ఈ రెండింటితోటి ఏం చేస్తాడు? ఆ శిల్పాన్ని లేదా ఆ రాయిని ఒక ఆకృతిలోకి చెక్కుతాడు. అలాగే దేవుడు కూడా ఒక్కొక్క పరిస్థితిని మన జీవితంలో వాడుకొని ఆయన పోలికలోకి మనల్ని మలుస్తున్నాడు. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, జిగట మన్నును ఎలాగైతే ఆ కుమ్మరి ఒక అందమైన ఆకృతిగా మారుస్తున్నాడు, ఒక అందమైన ఉపయోగకరమైన పాత్రగా మారుస్తున్నాడో, దేవుడు కూడా తన ప్రజల్ని, తన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళని, రక్షించబడిన వాళ్ళని ఏం చేస్తున్నాడండి? మలుస్తా ఉన్నాడు.